ఇప్పుడు
మీరు వాలంటీర్లతో చేసేది ప్రచారం ఏముంది? వాలంటీర్లతో ప్రచారమే.
కూటమి ఎలా ఉంది అక్కడ? కూటమి బలంగా ఉందా?
ఎవరికి కూటమి బలంగా ఉండడం బలంగా లేకపోవడం కాదు కావాల్సింది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం మారాలి.
హ్మ్.
ఇది మారితే కానీ లేదు. వీళ్ళు పొత్తులు పెట్టుకోవడానికి కూడా కారణం ఏంటంటే మోడీ గారు డైరెక్ట్ సపోర్ట్ తీసుకున్నారు, ఇండైరెక్ట్ సపోర్ట్ జగన్కి ఉంది.
ఓకే.
ఇండైరెక్ట్ సపోర్ట్ ఎప్పుడు jagan మోడీకే ఇస్తాడు, modi జగన్కే ఇస్తాడు.
ఓకే.
ఆ సపోర్ట్ నుంచి బయట పడాలి అంటే కనుక చంద్రబాబు నాయుడు టీడీపీ మోడీతో సపోర్ట్ తప్పట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప మోడీతో సపోర్ట్ ఇష్టమే కాదు,
ఓకే. అంటే మోడీతో సపోర్ట్ వల్ల కొంచెం లాస్ ఉండొచ్చా?
లాభం ఉంటుందని. లాభం అంటే మోడీతో సపోర్ట్ కాదు, మోడీకే లాభం jagan టీడీపీ వలన.
అవునవునవును.
టీడీపీ వలన మోడీకే సపోర్టు.
ఓకే.
ఎందుకంటే నార్త్ ఇండియాలో కూడా మోడీకి ఇవాళ వేవ్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాముడి పేరు చెప్పి ఎంతకాలం ఓట్లు క్యాష్ చేసుకుంటారు, ఎన్కాష్ చేసుకుంటారు?
ఓకే.
చేసుకోలేరు.
అంటే సౌత్‌లో బలంగా కావడానికి
అది ఫ్యాక్ట్. సౌత్లో బలం కోసం తమిళనాడులో లేదు, కర్ణాటకలో లేదు బీజేపీకి, ఆంధ్రాలో కూడా లేదు.
ఓకే. హ్మ్.
ఆంధ్రాలో ఒక ఓటు సింగిల్ ఓటు కూడా రాదు.
ఓకే.
అసలు వాళ్ళకి ఇచ్చిన 10 సీట్లు కూడా ఎక్కువే, 6 ఎంపీ సీట్లు కూడా ఎక్కువే.
హ్మ్.
కానీ మార్గం లేక ఇచ్చారు.
ఓకే.
ఎందుకంటే లేకపోతే మోడీని పక్కకు పట్టేస్తే, మోడీ సపోర్ట్ తీసుకోకపోతే jagan డైరెక్ట్ సపోర్ట్ ఇస్తాడు. ఇవాళకి ఇండైరెక్ట్ సపోర్ట్ జగన్కే.
ఓకే. మరి చంద్రబాబు కూడా jagan చేసే సంక్షేమాలు ఇస్తా అంటుండు కదా!
సంక్షేమాలు ఇవ్వకుండా అతను చేయకుండా లేదే, సంక్షేమం లేకుండా అతను సంక్షేమం చేయాల్సిందే.
హ్మ్.
సంక్షేమం చేయొద్దని ఎవరు చెప్పట్లా, సంక్షేమం ఇవ్వద్దంటలేదు, సంక్షేమం చేయట్లేదు అంటలా.
ఓకే.
అభివృద్ధి చేసి రూపాయి సంపాదించాలి.
హ్మ్.
ఆ రోజు పట్టిసీమని తిట్టారు, పట్టిసీమ ఇచ్చాడు కాబట్టి పోలవరం ఇవాళ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
పోలవరం అవ్వలేదంటే పట్టిసీమ ఉంది కాబట్టి వాటర్ కృష్ణా కానీ రాయలసీమ కానీ వాటర్ వస్తుంది ఇవాళ.
ఓకే.
ఆ రోజు ఇంకో విషయం కూడా చెప్తున్నాను మీకు, రాజశేఖర రెడ్డి చేసిన దాంట్లో పెద్ద పొరపాటు ఏంటంటే ప్రాజెక్టు కట్టకుండా కాలువలు తవ్వించాడు.
ఓకే.
అదే కాలువల ద్వారా చంద్రబాబు నాయుడు వాటర్ పంపించాడు, పట్టిసీమ వాటర్.
ఓకే.
మరి అది ఎవరు తెలివైన వాళ్ళు? తెలివి అంటే ప్రజల కోసం ఉపయోగపడేవాడు, తెలివితేటలు ఉన్నవాడు, అంతే తప్ప రాజకీయ ఎత్తుగళ్ళు చిత్తు ఎత్తు అవి అందరికీ ఉంటాయి. ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిన రాజకీయాల్లోకి వస్తే ఆ చిత్తులు తప్పవు, అవి కావాల్సినవే. కానీ ప్రజలకు ఏమి ఉపయోగపడుతుంది, ఏమి ఉపయోగపడాలి అని చేయలేదు. కేవలం పంచిపెట్టడం ఒక్కటే ప్రజలకు మేలు చేసేది కాదు.
మీ క్యాపిటల్ ఏదైతే బాగుంది అంటే మీకేది క్యాపిటల్ ఏదైతే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరు నేనేదో క్యాపిటల్ కావాలనుకుంటానండి. ప్రస్తుతం ఏర్పాటు చేశారు అక్కడ క్యాపిటల్ని, దాన్ని అభివృద్ధి చేయాలంతే.
ఓకే. అదే కంటిన్యూ చేయాలి.
పాత అదే కంటిన్యూ చేయాలి అంతే.
అమరావతి. ఓకే.
నేను మా ఊరు క్యాపిటల్ కావాలనుకుంటాను, కావాలా? మా ఊరికి ఉన్న సౌకర్యాలు రాజకీయంగా నాశనం చేశారు, కానీ అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇవాళ ఫ్లడ్స్, సైక్లోన్స్ ఏమీ లేని ఊరు అది.
ఓకే. ఓకే. హ్మ్.
దానికి అన్ని రకాల ఎయిర్పోర్ట్ ఉంది, అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. Tadepalli centre of the state కూడా, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కే కాదు.
హ్మ్.
కానీ అక్కడ ఎందుకు డెవలప్ చేయట్లేదు? అది కావాలని మేము కోరుకోవట్లే. ఆల్రెడీ రాజధాని అమరావతిని స్టెప్ వేశారు, దానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
అన్ని పార్టీలు ఆ రోజు అందరూ ఒప్పుకున్నారు.
ఓకే.
33 ఏంటి 33 ప్రాంతాలు అక్కడ 33,000 కోట్లు ఏంటి రైతులందరూ ఇచ్చారు, ఎకరాలు ఇచ్చారు, 33,000 ఎకరాలు.
ఎకరాలు.
ఆయన ఎవరు ఇచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ ఒప్పుకున్నాడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.